దినములు మన మధ్య మన మధ్యన ముగించబడుతున్నాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అక్క నువ్వు ఇటు తిరిగి అక్క, ఇటు తిరిగి అక్క, అది నా వైపు తిరగలా, గుడ్. కాబట్టి దినములు చెడ్డవి కనుక సమయాన్ని పోనీయక సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఇంతవరకు మన జీవితాల్లో ఎలాగా మన బ్రతుకుల్లో ఎలాంటి మేలులు, ఎలాంటి కార్యాలు దేవుడు చేశాడో, దేవుడు ఎంత క్షేమముగా సంఘముతో కలిసి ఎలా ప్రభుని స్తుతించడం, ఈ రీతిగా ఈ దినం ఇక్కడ ఎలా కూడుకోవడానికి ప్రభు మనకిచ్చిన కృపకు ఈ దినము మొదలుకొని డిసెంబర్ ముప్పై ఒకటో వరకు కూడా మీరు అందరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మీ కుటుంబాల పక్షంగా, సంఘం పక్షంగా, సేవకుడి పక్షంగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే, మనము గడియ రెప్పపాటున ఈ లోకములో మనుషులు మాయమైపోతున్నారు, నరులు మాయమైపోతున్నారు. కానీ మనం ఆయన కృప మహదేశ్వరమును బట్టి ఇలా ఉన్నామంటే కేవలం ఆయన కృప మాత్రమే. అందుకనే మనము ఎల్లప్పుడూ ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మనం ఉండాలి. నీకేమి ఇచ్చాడు, నాకేం చేశాడు, నాకేం తెచ్చాడు, నేనేమి ఇచ్చాను అన్నది కాదు. నేను ఈ భూమి మీద ఉంచాడు చూసారా, మరొక సంవత్సరం చూడడానికి, లేదా మరొక దినము చూడడానికి, మరొక గడియ చూడడానికి, నీ బంధువులతో, నీ కుటుంబకులతో, నీ బిడ్డలతో కలిసి, ఇలాగ సంఘంతో కలిసి, సేవకులతో కలిసి ప్రభుని స్తుతించడానికి, ఒకరినొకరు ముచ్చటించుకోవడానికి ప్రభు మనకిచ్చిన దిన సమయ కాలాల బట్టి ప్రభుని స్తుతించాలి. ఇందుకే మనం ప్రభుని స్తుతించాలి. మరొక సంవత్సరంలోకి అడుగు పెట్టడానికి దేవుడు మన ముందుంచినట్టు ఆ సమయము, ఆ కాలము, ఆ క్షణాలు, ఆ గడియలు బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం ఏమిచ్చినా దేవునికి అసలు సరిపోదు. నాకు తెలిసి మనం ఏది ఇచ్చినా సరిపోదు. ఎందుకు సరిపోదంటే ఆయన ప్రాణం పెట్టాడు, మనం ఏం పెట్టాం? కనీసం ఆయన పిలుస్తున్నా సరే మనము మనల్ని కాదనుకొని పెడచెవినట్టుకొని వెళ్ళిపోతున్నాం. అవునా కదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన కనుదృష్టి మన మీద ఉంచినందుకు కృతజ్ఞత కూడిక అనేది చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. ప్రతి ఇంటా జరగాలి. అది డిసెంబర్ నెలలోనా జనవరి నెలలోనా అనేది ముఖ్యం కాదు. నూతన సంవత్సరంలో ప్రారంభమైనప్పుడు కృతజ్ఞత కూడిక జరగాలి. ఎందుకంటే వచ్చే సంవత్సరం అంతా కాచి కాపాడి మనం ముందుగానే పెట్టుకోవాలి. జరిగిపోతున్న సంవత్సరం అంతా కాచి కాపాడి మరొక సంవత్సరం ఇచ్చినందుకు ఈ డిసెంబర్ నెల, నవంబర్ నెలలోనే పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. ఇది కృతజ్ఞత. ఎవరికి కృతజ్ఞత అంటే దేవునికి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ కృతజ్ఞత లేకపోతే దేవుని పట్ల, మనుషుల పట్ల కూడా మనం కలిగి ఉండం.
మన జీవితంలో క్రీస్తు రక్తములో కడగబడే ప్రతి వారు కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. హల్లెలూయా. క్రీస్తు రక్తములో కడగబడే ప్రతి వారు కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలంటే, ఈరోజు మనం చూస్తున్నాం ఎంతోమందిని ఎంతోమందిని చూస్తున్నాం కృతజ్ఞత లేని వారిని. మరి ఏమిచ్చి మనలో ఏ మంచి ఉంది, మనలో ఏ నీతి ఉంది, ఏ పరిశుద్ధత ఉంది, ఏ న్యాయం ఉంది, మనం ఎలాంటి ప్రేమ కలిగిన వారు, ఎలాంటి కనికరము కలిగిన వారు, ఎంత ఇతరులతో ఐక్యత కలిగిన వారుగా ఉంటున్నాం, ఎంత సమాధానం కలిగిన వారుగా ఉంటున్నాం మనం మనం పరీక్షించుకుంటే జీరో. కానీ అన్నీ మనకి ఇచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం సువార్తల్లో చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక యజమానుడు, ఆయన యేసు ప్రభు తన తోటలో పనివారి కోసం కొంతమంది దగ్గరికి వెళ్తాడు. ఆ ఆ రోడ్డు పక్కన ఎక్కడో నిలబడ్డాడు. గత వారం కూడా చెప్పాను విషయాన్ని. వెళ్ళినప్పుడు చాలామంది ఉన్నారు అక్కడ. ఉన్నప్పుడు నా తోటలో పని చేస్తామంటే పని చేయడానికి ఇష్టపడి వస్తారు. దేవునికి స్తోత్రం. ఆ పని చేసేటప్పుడు ఒక ఒడంబడిక చేసుకుంటారు. ఒక దినారా, రెండు దినార్ల, మూడు దినార్ల, ఐదు దినార్ల అనేది ఒక ఒడంబడికు ఉదయకాల సమయం నుంచి ఉదయకాల సమయం నుంచి మూడు గంటల వేళ సమయం అంటే తొమ్మిది గంటల నుంచి, ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఒక ఒడంబడిక. లేదు సాయం మూడు మూడు గంటల నుంచి లేకపోతే పన్నెండు గంటల నుంచి ఇలాగా రెండు మూడు సార్లు ఆయన కొంతమంది కూలివారితో మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడే ప్రతి చోట సేవకుడు చెప్పే ఉద్దేశాలు, సేవకుడు చెప్పే ఆలోచనలు ఎలా ఉంటాయంటే, సంఘానికి ఏ విషయం చెప్తాడంటే పనివాడికి జీతానికి పాత్రుడు. దేవునికి స్తోత్రం. ఆ పనివాడి జీతానికి పాత్రుడు కనుక ఏ పని కొరకైతే నిన్ను నియమించుకున్నాడో ఆ పనిలో నిర్దిష్టముగా ఆయన ఇంత వడంబడిక చేసుకున్నాడు. ఆ వడంబడిక తగినట్లుగా నీ పనికి తగినట్లు జీతం ఇచ్చేశాడు. మరి గంట పనికి వచ్చిన వాడు కూడా అదే జీతం ఇచ్చాడు. అక్కడ యజమానుడు అంటున్నాడు, నాకు ఇష్టమైంది నేను ఇచ్చాను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, ఎంతోమంది కూలివారు ఉన్నారు, కానీ వాళ్ళందరినీ పిలవలేదు, మిమ్మల్ని పిలిచాడు దేవుడు. దేవునికి స్తోత్రం. మిమ్మల్ని ఇష్టపడ్డాడు ప్రభు. దేవునికి స్తోత్రం. మీకు జీతం కావాలని వచ్చారంటే ఏం జీతం తీసుకుని వెళ్తాం చెప్పండి? పరలోకానికి ఏ జీతం తీసుకుని వెళ్తాం? ఏమంటే అక్కడ వండుకుంటావా? అమ్మ వండుకుంటావా? అక్కడ వండుకోవడానికి ఏమి, తినడానికి ఏమి ఉండదు. ఇహలోక సంబంధమైన భూ సంబంధమైన ఏ పదార్థము కూడా పరలోకంలో భుజించడానికి మనకి లేదు. మరి ఏంటి ఆ జీతం?
వాక్యములను
పరలోకానికి నువ్వు ఆమోదించడానికి ఒక రక్షణ అనే స్థిరస్థాపనం నీ నెత్తి మీదకి వచ్చినప్పుడు అది ఎలాగొచ్చిందో ఆ వచ్చినందుకు నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి స్తోత్రం. ఎలాగొచ్చింది అన్న దానికే నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒకసారి చూస్తారా త్వర త్వరగా? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి ఏడవ వచనంలో ఒక చక్కటి మాట ఉంటుంది.
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి
దేవుని కృపా మహదైశ్వరమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనం, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, వీధుల్లో తిరుగుతున్నట్టు వారు, లోకంలో అందరితో కలిసి ఉన్నట్టు వారు, లోకంలో ఉన్నప్పుడు పని పాటు లేదంటే ఈ లోక సంబంధం జీవన జీవన సాధనము జీవన శైలిలో మనకి పని అవసరమే. కానీ పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఆ పరిశుద్ధుడకు దేవుడకు యజమానుడి తోటలోనే ఉండాలి. ఆ తోటే ఈ పరిశుద్ధ దేవాలయం. దేవునికి స్తోత్రం. ఈ పరిశుద్ధ దేవాలయంలో ఉన్నవారిని మాత్రమే ఆ లెక్కలో తీసుకుంటాడు. నేను ఎక్కడో ఉండి ప్రభుని స్తుతిస్తున్నానంటే కుదరదు. హల్లెలూయా. నేను ఎక్కడో ఉన్నాను ప్రభుని ఆరాధిస్తున్నానంటే కుదరదు. సమాజ మందిరంగా కూడుకోవడం కోసం ఈ పరిశుద్ధ దేవాలయం అందరూ కూడి ప్రభుని స్తుతించడం కొరకే. ఎందుకు స్తుతించాలంటే ఆయన నిన్ను ప్రేమించి తన కనికరము చొప్పున, తన కృప మహదేశ్వరము చొప్పున నీ కొరకు రక్తం కార్చాడు. రక్తము అనేది చాలా విలువైనది. ఆ రక్తము రోమీయులకు రాసిన పత్రికలో ఎంత అద్భుతంగా ఆ రక్తము నీ మీద పనిచేసిందంటే నీ నీతిమంతులుగా చేసింది ఆ రక్తం. దేవుని స్తోత్రం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో చెప్తాడు, ఆ రక్తం అట్ట నీ నీతిమంతులుగా చేసిందట.
కాబట్టి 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 ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదురు.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఏ అపవాది యొక్క సాతాననే నాశన పుత్రుడు గర్జించే సింహంలే ఇహలోకమందు లోకంలో మనుషుల మధ్య తిరుగుతూ సంచలాడుతూ ఎవరన్నా ముంగిరిది మాని తెరిచిన సమాధి వలె వాడి నోరు తెరుచుకుని తిరుగుతున్నాడో, వాడి నుంచి వచ్చే ప్రతి ఉగ్రత నుంచి, లేదా వాడి నుంచి వచ్చే ప్రతి ఆపద నుంచి, వాడి నుంచి వచ్చే ప్రతి అపాయము నుంచి నిన్ను తప్పించుట కొరకే తన మహిమను విడిచి లోకానికి వచ్చాడు. మన సిద్ధు చెప్పాడు గలతీయులకు రాసిన పత్రిక నాలుగు నాలుగులో, అయితే ఆ కాలమందు దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపాడు. దేనికి పంపాడు?
దేనికి పంపాడు? మనందరి కోసమే పంపించాడు. ఇక్కడ ఈ స్థలంలో ఉన్నట్టు వారు ఖచ్చితంగా ఆయన మన కోసమే వచ్చాడండి. మనం చేయవలసిన పని ఏంటంటే, ఇప్పుడు మనం బయట ఉన్నట్టు వాళ్ళు లోనకి వచ్చాం కదా, బయట ఉన్న వాళ్ళకి మనం వెళ్ళి చెప్పాలి. దేవునికి స్తోత్రం. ఇది మన పని. అప్పుడు పరలోక రాజ్యంలో నీకు జీతం ఉంటుంది. ఏంటి ఆ జీతం అంటే అదొక మంచి ఉన్నతమైన బహుమానం. ఏంటి ఆ బహుమానం అంటే అది ఆనంద కిరీటం కావచ్చు, జీవ కిరీటం కావచ్చు, మహిమ కిరీటం కావచ్చు, రకరకాల కిరీటాలు ఉన్నాయి ప్రభు దగ్గర. నిన్ను ఆయన ఒక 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 భక్తుడు వచ్చి అంటాడు, జబదేని ఒక భక్తుడు వచ్చి అంటాడు, అయ్యా యేసుప్రభుతో మాట్లాడుతూ ఉంటాడు, అయ్యా నా ఇద్దరు కుమారులు ఉన్నారు కదా, కుడివైపుని ఎడమవైపుని ఇద్దరిని కూర్చోబెట్టు, అది నా వశములే. దేవునికి స్తోత్రం. కుడివైపుని ఎడమవైపుని వాళ్ళిద్దరు కుమారులు ఉంటే మరి పన్నెండు మంది అపోస్తులు దేవుడు ఎన్నుకున్నవారు, వారు ఎక్కడ ఉన్నారు అప్పుడు? వారికి ఎంత ఆశ ఉంటుంది? కానీ ఆశపడడం తప్పైతే కాదు. నీ విశ్వాసతలోను, నీ నమ్మకత్వంలోను, నీ పట్టుదలలో, నీ ఆశ ప్రభునందే మనసు కలిగి ఉండాలి. ప్రభుతోనే నీ జీవితం కొనసాగుతుండాలి. ఎందుకంటే ఏ రే ఏ జామో ఏ రేయో ఎప్పుడో ఎవరికేమీ తెలియదు. ఆరని అగ్ని, నరకాగ్ని, అది అగ్ని ఆరదు. అక్కడ నువ్వెన్ని కేకలు వేసినా, నువ్వెంత అరుపులు అరిచినా ఏమీ ప్రయోజనమేమి. నీలో ఉన్న జీవజలం ఉందో చూసారా? నీలో ఉన్న ఒక జీవజలం ఉంది. ఆ జీవజలము అనేకులోకి నువ్వు పంపించినట్లుగా ఉండాలి. ఆ జీవజలాన్ని ఎప్పుడైతే అనేకుల్లోకి నువ్వు పంపిస్తావో ఆ జలం అనేకులు మండిస్తుంది. నువ్వు మండుతూ వాళ్ళు మండించాలి. దేవుని స్తోత్రం. నువ్వు మండకుండగానా ఇంకొకరు మండించాలని ప్రయత్నం చేయడానికి నీలో లేని మంట వారికి ఎక్కడి నుంచి వస్తుంది? నాకు చాలా ఆశ్చర్యం వేసింది భవానీ ఈరోజు వచ్చిందంటే, నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను చాలాసార్లు చెప్పాను వాళ్ళకి, ఒక ఆత్మ రక్షింపబడ్డానికి తప్పిపోయిన కుమారుడు తిరిగి తన యొద్దకు వస్తే తండ్రికున్న ఆనందం అంత ఇంత కాదండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత ఆనందం అంటే అలాంటి ఆనందాన్ని మనం చాలా సందర్భాల్లో కోల్పోతూ ఉంటున్నాం. దేవునికి స్తోత్రం. గడిచిన పదహారో తారీఖున ఇక్కడ జరిగిన కూడిక ఎలా ఉంది చెప్పండి? ఎలా జరిగింది? అది అంతుపట్టలేదు, కానీ శత్రువు ఓర్చుకోలేకపోయాడు. మీకు అర్థమైందా? నేను నేను చాలా విధంగా ఆలోచించా. ఇది ఇటు భవానీ గారి కుమార్తెది, ఇటు భానుది, మధ్యలో యేసు ప్రభు క్రిస్మస్ వేడుక ఎంతో ఇంకా ఇంకా ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది.
మా ఆనంద పాలు గారు వచ్చి ఒక చక్కర మాట చెప్పారు, ఇంకా సైలెంట్ అయిపోయింది ఆనంద్ గారు కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, మనము దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నామనడానికి మాత్రమే ఈ కూడికలు. సంవత్సరంలో ఒక్కసారండి. రోజు కూడుకులు పెట్టుకో పెడతామండి, రోజు చేస్తామా? రోజుని వ్యక్తిగతంగా నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం వేరు అని సర్వజనులకి క్రీస్తును మహిమను ప్రకటించడానికి, క్రీస్తు మహిమను ప్రజరెల్లింప చేయడానికి నీవు సంవత్సరానికి ఒక్కసారైనా సరే కూడికి పెట్టాలి. దేవునికి స్తోత్రం. మీరు ప్రభుబాలు తీసుకుంటారు కదా అమ్మ, నాకు చూడండి, ప్రభుబాలు తీసుకుంటారు కదా. కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది చూడండి, మీరు ఎలా ప్రచురం చేస్తారో మీకు అర్థమైనట్టు చెప్తాను. మొదటి కొరింథీ పదకొండు అధ్యాయము, త్వర త్వరగా తీయాలి మరి, ఇప్పటికే చాలా టైం అయిపోయింది. పాస్టర్ గారు ఇంకెంత టైం చేస్తారని చూస్తున్నారు అందరూ. మొదటి కొరింథీ పదకొండు అధ్యాయం చదవండి ఒకసారి, ముప్పై వచనం నుంచి చదవండి.
ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అయితే మనలను మనమే విమర్శించుకొనిన యెడల తీర్పు పొందకపోదుము.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనము తీర్పు పొందిన యెడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగకుండునట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము.
ఉమ్, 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 చాలు.
కాబట్టి నా సహోదరులారా,
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క మహిమ కొంచెం ముందుకెళ్తే ఆయన అంటాడు, ఒకసారి చూడమ్మా, ఇరవై ఇరవై ఏడో వచనం చూడు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలో తాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
కాబట్టి ఎవడు లేక ఆయన పాత్రలో నుండి త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.